పవన్ కళ్యాణ్ మతి చెల్లించిన ప్రసంగాలతో హిందూ ధర్మం పవిత్రతను కలుషితం చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ విషపూరిత ప్రసంగాలకు యువత దారి మళ్లిస్తున్నారని, త్రిశులంక త్రిశంకుల మహిళ చెడు పరిచయాలు పురుషుడు పురుషుడును మన భారతీయ మహిళలు అంగీకరించరని, అలాంటిది పవన్ కళ్యాణ్ చెడు గాలి పుణ్యమా అంటూ అత్యధికులు మహిళలతో ఎవరికీ లేవండి చెడు పరిచయాలు, అన్ని పెళ్లిళ్లు చేసుకుంటే తప్పు ఏంటి అని సాంప్రదాయంకు వాదనకు దిగుతున్న కొంతమంది మహిళలను చూస్తున్న సాంప్రదాయక వాతావరణంలో పెరిగిన సామాన్య మహిళలు పవన్ కళ్యాణ్ సమర్థిస్తున్న వారిని చూసి ముక్కున వేలేసుకుంటున్నారని, ఉద్దేశపూర్వకంగా ఒక పథకం ప్రకారం పవన్ కళ్యాణ్ చేత ఈ తరహా విష ప్రచారాలు చేస్తున్నారా అని అనుమానాలు లేవలెత్తుతున్నాయని, ఈ తరహా కుట్రలకు కుట్రకోణంతో విదేశీ శక్తుల ప్రభావం ఏమైనా ఉందని అనిపిస్తోందని, నేడు హిందూ సమాజంపై ఈ తరహా విష ప్రచార ప్రభావం పడుతోందని, రాజకీయ అవసరాల కారణంగా శృతి మించిన పబ్ కల్చర్ వేషగాలను కొన్ని కార్పొరేట్ రాజకీయాలు పార్టీలు ప్రోత్సహిస్తూ హిందువుల ముసుగులో మత సామరస్యాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారని, యువతకు సినిమా అనే మత్తుకు బానిసగా మారుస్తున్నారని, సనాతన సాంప్రదాయం యొక్క గొప్పతనాన్ని మన యువతి యువకులు తెలుసుకోలేకపోతున్నారని, చెడుకు త్వరగా ఆకర్షితులయ్యే కొంతమంది యువత స్వభావం పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకుంటున్న మహిళలపై కూడా అఘాయిత్యాలకు కారణమవుతున్నారని, పవన్ కళ్యాణ్ సినిమాలను తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు బహిష్కరించకపోతే హిందూ సమాజం యొక్క ప్రతిష్ట మంటగలిసిపోతుందని, ఇప్పటికే దారి మళ్లిన ప్రతి యువతకు పవన్ కళ్యాణ్ చెడు చేష్టలే కారణమని ఆయన తీవ్ర ఆవేదన చెందారు. సభకు ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల పెండ్యాల కామరాజు అధ్యక్షతన వహించారు. సమావేశంలో ఆర్పీసీ సెక్యులర్ సర్వశ్రీడి వి రమణమూర్తి, దుడ్డే సురేష్, సింహ దుర్గారావు, దుడ్డే సురేష్, అల్లాడ రాజేష్ కుమార్, సుంకర వెంకట మరియు అడప శేషగిరి, ఆకుల మణికాంత్, కారుమూరు యుగంధర్, బస సోనియా, గుడ్ల సాయి దుర్గా, బత్తెన రమణ, బత్తెన శివనారాయణ, అల్లాడ రాజేష్ కుమార్, జితుగ సత్యనారాయణ, జితుగ భాగ్యలక్ష్మి మరియు పత్రి ఎల్లాయమ్మ, మాస అప్పాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు నిరంతరం మోసపోతుంది. అలాగే భవిష్యత్తు లేకుండా చేస్తున్నటువంటి ఈ పరిణామాలని మనం జయించుకోవాల్సినటువంటి అవసరం ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావించింది. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మోకాలు అడ్డు పెడుతున్నాడు. వాస్తవానికి ఏంటంటే తిరుపతి వెంకన్న స్వామి లడ్డు కలుషితం అయింది అనే విషయాన్ని ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో తప్పు జరిగిందని చెప్పకుండా, తప్పు చేసినటువంటి వాళ్ళ మీద బాధ్యతలను బాధ్యుల మీద చర్యలు చేపట్టకుండా దానికి ఒక విష ప్రచారం, నేను హిందువుని, నా బిడ్డ హిందువు, అలాగే ఒకప్పుడు నేను బాప్టిస్ట్ని అని నోటికొచ్చిన ఉపన్యాసాలతో ప్రజల్లో ఒక విధమైనటువంటి మత సామరస్యాన్ని విచ్చించే విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. మొట్టమొదట పవన్ కళ్యాణ్ తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలే గుణపాఠం చెప్తారు. ఈరోజు యువత దారి తప్పుతుందంటే పవన్ కళ్యాణ్ లాంటి నాయకులే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాదకరంగా మారారు. రోజు ఏం సంకేతాలు ఇస్తున్నారు మీరు?
హిందువులు ఇళ్లలో నుంచి బయటికి రాని రండి, ఏ ఊరుకోకండి, గొడవలు పడండి, ముస్లింకి జరిగి ముస్లిమ్స్కి జరిగితే ఊరుకుంటారా, క్రిస్టియన్స్కి జరిగితే క్రిస్టియన్స్ ఊరుకుంటారా అని నోటికొచ్చినటువంటి వాగ్దానాలతో ప్రజల్ని రెచ్చగొట్టే వాగ్దానాలతో శాంతి భద్రతల సమస్యల్ని మీరు సృష్టిస్తారా? మీరు ఇష్టం వచ్చినట్టు మీరు సమావేశాలకు వెళ్ళి నేను క్రిస్టియన్ని, నా బిడ్డ క్రిస్టియను అక్కడ ఆ మాట, ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ ఒక మాట, హిందువుల దగ్గరికి వచ్చి హిందువుల మాట. మీ యొక్క మాట్లాడే విధానాన్ని, మీ యొక్క రాజకీయ కలుషితాన్ని ప్రజలు గమనిస్తున్నారు. లేకపోతే ఈ ప్రభావం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా పడుతుంది. మీ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ అన్ని మతాల్లోని గొడవలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయినా సిగ్గు లేకుండా భారతీయ జనతా పార్టీకి ఈరోజు హిందూయిజమే ఎజెండాగా ఆ పార్టీ ముందుకు వెళుతుంది. గోమాతని ఒక బ్రాండ్ అంబాసిడర్గా చూపిస్తుంది. ఈరోజు గోమాంసం తినండి, నేను తింటాను అని చెప్తున్నటువంటి వ్యక్తిని మీ కూటమిలో ఎలా పెట్టుకున్నారు? సిగ్గులేదా భారతీయ జనతా పార్టీకి? భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఈరోజు ఈ యావత్ హిందువులందరినీ మోసం చేస్తుంది. అలాగే ఈ హిందువులను మోసం చేయడానికి మొట్టమొదట ఏపీ అండ్ తెలంగాణలో జా పవన్ కళ్యాణ్ రూపంలో ముందున్నాడు. అందుకని ఈ ఆంధ్రదేశంలోని తెలంగాణలోని ఉన్నటువంటి యావత్ తెలుగు వారందరూ, అలాగే యావత్ హిందూ సమాజం అంతా మొట్టమొదట ఈ పవన్ కళ్యాణ్ సినిమాల్ని హిందూ సమాజం బాయ్కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బాయ్కట్ చేయకపోతే ఇలాంటి వాళ్ళకి బుద్ధి రాదు. వాళ్ళు పాడింది పాట, ఆడింది ఆట అన్నట్టుగా నోటికి వచ్చినటువంటి వాగ్దానాలు, నోటికి వచ్చినటువంటి పిచ్చి ప్రలాపనలతో ఈరోజు రాష్ట్రాన్ని పొల్యూట్ చేస్తున్నారు, రాష్ట్ర భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి మనమే సమాయత్తం కావాలి. వీళ్ళెవరో కూడా ఈ రాష్ట్రంలో ముందు ముందుకు నడిచి ఈ రాష్ట్రాన్ని బాగు చేయరు. ఒక ఒక విషయం గమనించండి, ప్రజలు ఎవరు అడుగుతలేదు, ప్రజలు ఎవరు ప్రశ్నిస్తలేదు, మనం అంటే భయం అని అనుకొని ఎన్ని తప్పుడు పనులు చేయాలో అన్నీ చేసేస్తున్నారు. ఇప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఏంటంటే, హిందూ సమాజం హిందూ సాంప్రదాయాల ప్రకారం నలభై రోజులు మండలం అంటారు. ఇతను కొత్త దీక్ష పెట్టాడు పద్నా పదకొండు రోజులు. ఈ కొత్త దీక్షలో కూడా మా తిరుపతిలో అపచారం జరిగితే తిరుపతిలో ఆ సంప్రోక్షణ కార్యక్రమంలో పాల్గొకుండా ఈ చీపురి పుచ్చుకొని ఆ దుర్గామల్లేశ్వరి టెంపుల్ని తుడుస్తున్నాడు పోతి పేరంటలాగా బొట్లు పెడుతూ. ఆడవాళ్ళు పెట్టాలి, పేరంటాలు పెడితే శుభం. అది హైందవ సాంప్రదాయ ప్రకారం సనాతన ధర్మం కోసం ఈయన నోటికొచ్చిన ప్రగల్భ ప్రగల్భాలు పలుకుతున్నాడు. అసలు సనాతన ధర్మం కోసం మాట్లాడడానికి పవన్ కళ్యాణ్కి ఏ అర్హత లేదు. మొట్టమొదట ఖచ్చితంగా హిందూ సమాజం అంతా పవన్ కళ్యాణ్ సినిమాల్ని రెండు రాష్ట్రాల్లోనే మొట్టమొదట బాయ్కాట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే హిందూ సమాజానికి ఒక ప్రతిష్ట అనేది ఉంటుంది. అలాగే భారతీయ జనతా పార్టీ మొట్టమొదట పవన్ కళ్యాణ్ని మీ కూటమిలో నుంచి తొలగించాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మూలంగా మత కలహాలు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని మీ కూటమిలో నుంచి డిప్యూటీ సీఎంగా తొలగించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రాజకీయాలు మీరు ఎన్నైనా చేసుకోండి, దేవుడి మీద కూడా రాజకీయాలు చేస్తున్నారు. మీరు చర్యలు చేపట్టేటటువంటి స్థాయిలో మీరుంటూ బాధ్యులు ఎవరో మీరు గుర్తించకుండా రాజకీయ ఉపన్యాసాలతో అందులో యానిమల్ కొవ్వు కలిగి కలిసింది కలిసిందని అందరూ చెప్తారు, మీరు చెప్పకూడదు. యానిమల్ కొవ్వు కలిస్తే ఇదిగో కలిసింది, అసలు మీకు అసలు సైన్స్ టెర్మినాలజీ మీకు తెలియదు. బీటెక్ ఫార్మేషన్ అన్నా, అలాగే లారిక్ యాసిడ్ అన్నా, అలాగే పామిటిక్ యాసిడ్ అన్నా వాటి మీద మీకు ఒక అవగాహన ఉండాలి. మీ ల్యాబ్స్లో తెలియకపోతే ఎవరైనా కెమికల్ ఇంజనీర్స్తో వాటి మీద స్పష్టమైనటువంటి వివరణ అడిగి తెలుసుకోవాలి. దీంట్లో పామిటిక్ యాసిడ్స్ ఉన్నాయని, ఫార్టీ పర్సెంట్ పామిటిక్ యాసిడ్స్ ఉన్నాయని చెప్పి సైంటిఫిక్గా మీరు ఒక ల్యాబ్ రిపోర్ట్ చూపించారు. ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా సెంట్రల్ ఇచ్చినటువంటిదే. ఫార్టీ పర్సెంట్ పామిటిక్ యాసిడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందులో నుంచి వస్తుంది, అది చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు? చెబితే ప్రజలు చెప్పెట్టి కొడతారని. పామిటిక్ యాసిడ్ రెండే రెండు వాటి నుంచి వస్తుంది. అది కూడా పర్సంటేజ్ ఆఫ్ గ్రావిటీ చూస్తే పామిటిక్ యాసిడ్ పందికో పొత్తు కడుపు నుంచి తీస్తారు. అలాగే మరొకటి palmitic acid twenty eight twenty three percent పామాయిల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఫార్టీ పర్సెంట్ వచ్చింది టెస్ట్ రిపోర్ట్లో. దేంట్లో నుంచి తెచ్చారు చెప్పడానికి భయపడతారే? మీరు హిందూ సమాజాన్ని సర్వనాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు. హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య గొడవలు సృష్టించి మీ రాజకీయ ప్రయోజనాలే ప్రధాన లక్ష్యంగా మీరు వెళ్తున్నారు. మీకు దమ్ముంటే మొట్టమొదట జరిగినటువంటి నేరానికి బాధ్యులు ఎవరో రాజకీయాలను ప్రక్కన పెట్టి వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఆ విషయాన్ని బయట పెట్టండి. వెంకటేశ్వర స్వామి మీద ఏ విధమైనటువంటి అపోహ రాదు. ప్రజలు ప్రజలు యావత్ ప్రపంచమే ఆయన్ని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి సమాజం ఇది. అందుకని ఖచ్చితంగా దోషాలను దాస్తే ఆ పాపం మిమ్మల్నే వెంటాడుతుంది. మీ రాజకీయాలకి అంట అంట అంటగలుపుకోకండి. ఇక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడున్నటువంటి పాలకులు యావత్ ఆంధ్రులందరూ కూడా సమాయత్తం అవుదాం. మనం అందరం కూడా ఆంధ్ర తెలంగాణలో తెలుగు వారందరూ కూడా ఒక్కటిగా ఈ సమాజాన్ని మన రెండు రాష్ట్రాలను కాపాడుకోవడానికి సమాయత్తం కావాలి. అలాగే ఈ రెండు రాష్ట్రాల్లోని పవన్ కళ్యాణ్ సినిమాల్ని ముందు బాయ్కట్ చేయమని చెప్పి ఈ తరం ప్రజలకి అలాగే హిందూ సమాజానికి ముఖ్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తున్నాం.